మనమందరము లేచి నిలబడినట్లయితే ఈ రోజుకే ఏర్పాటు చేయబడిన ఉత్తర ప్రత్యుత్తర భాగములుగా దావీదు రాసిన కీర్తనలు 109 1 నుంచి 31 వరకు మన మధ్యలో ఉన్న జై గారు వచ్చి నడిపించవలసిందిగా కోరుచున్నాం. దావీదు రాసిన కీర్తనలు 109 1 నుంచి 31 వరకు జై గారు వచ్చి చదవలసిందిగా కోరుచున్నాం.
దేవుని స్తోత్రం. ఉత్తర ప్రత్యుత్తర భాగంగా దావీదు రాసిన కీర్తనలు 109వ అధ్యాయం 1వ వచనం నుంచి. నా స్తుతికి కారణభూతుడవగు దేవా, మౌనంగా ఉండకము. నన్ను చెరపవలనని భక్తిహీనులు తమ నోరు కపటము గల తమ నోరు తెరచి ఉన్నారు. వారు నా మీద అబద్ధములు చెప్పుకొనుచున్నారు.
నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాట్లాడుచున్నారు. నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు.
నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగపట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను.
నేను చేసిన మేలునకు ప్రతిగా కీడు చేయుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషముంచుచున్నారు.
వాని మీద భక్తిహీనుని అధికారిగా నిలుచుము. అపవాది వాని కుడిప్రక్కను నిలుచునుగాక.
వాడు విమర్శలోకి తేబడినప్పుడు దోషి అని తీర్పు నొందునుగాక. వాని ప్రార్థన పాపమవునుగాక.
వాని జీవిత దినములు కొద్దివగునుగాక. వాని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక.
వాని బిడ్డలు తండ్రి లేని వారగుదురుగాక. వాని భార్య విధవరాలగునుగాక.
వాని బిడ్డలు దేశ దిమ్మరులై భిక్షమెత్తుదురుగాక. పాడుపడిన తమ ఇండ్లకు దూరముగా జీవనము వెదకుదురుగాక.
వాని ఆస్తి అంతయు అప్పుల వారు ఆక్రమించుకొందురుగాక. వారి కష్టార్జితమును పరులు దోచుకొందురుగాక.
వారికి కృప చూపువారు లేకపోవుదురుగాక. తండ్రి లేని వాని బిడ్డలకు దయచూపువారు ఉండకపోవుదురుగాక.
వాని వంశము నిర్మూలము చేయబడును గాక. వచ్చు తరమునందు వారి పేరు మాసిపోవును గాక.
వాని పితరుల దోషము యెహోవా జ్ఞాపకములో నుంచుకొనుగాక. వాని తల్లి పాపము తుడుపు పెట్టబడిన యుందునుగాక.
ఆయన వారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయునట్లు ఆ పాపమును నిత్యము యెహోవా సన్నిధికి కనబడుచుండును గాక.
ఏలయనగా కృప చూపవలెననుకున్న మాట మరచి శ్రమనొందిన వారిని, దరిద్రుని నలిగిన హృదయము గలవారిని చంపవలెనని వాడు అతనిని తరిమెను.
శపించుట వానికి ప్రీతి కనుక అది వాని మీదకి వచ్చి ఉన్నది. దీవెన యందు వానికి ఇష్టము లేదు కనుక అది వానికి దూరమాయెను.
తాను పైబట్ట వేసుకొనున్నట్లు వాడు శాపము ధరించెను. అది నీళ్ల వలె వాని కడుపులో చొచ్చి ఉన్నది, తైలము వలె వాని ఎముకలలో చేసి ఉన్నది.
తాను కప్పుకొను వస్త్రము వలెను, తాను నిత్యము కట్టుకొను నడికట్టు వలెను అది వాని వదలకుండును గాక.
నా విరోధులకు నా ప్రాణమునకు విరోధముగా మాటలాడున వారికి ఇదే యెహోవా వలన కలుగు ప్రతీకారము.
యెహోవా ప్రభువా, నీ నామమును బట్టి నాకు సహాయం చేయుము. నీ కృప ఉత్తమమైనది కనుక నన్ను విడిపింపుము.
నేను దీనదరిద్రమును, నా హృదయము నాలో గుచ్చబడి ఉన్నది.
సాగిపోయిన నీడవలె నేను క్షీణించి ఉన్నాను. మిడతలు పారదోలినట్లు నన్ను పారదోలుదురు.
ఉపవాసము చేత నా మోకాళ్ళు బలహీనమాయెను, నా శరీరము పుష్టి తగ్గి చిక్కిపోయెను.
వారి నిందకు నేను ఆస్పదునైతిని, వారు నన్ను చూచి తమ తలలు త్రుంచెదరు.
యెహోవా నా దేవా, ఇది నీ చేత జరిగినదనియు
దీని చేసినని వారికి తెలియనట్లు నాకు సహాయం చేయుము. నీ కృపను బట్టి నన్ను రక్షింపుము.
వారు శపించుచున్నారు గాని నీవు దీవించుదువు. వారు లేచి అవమానము పొందెదరు గాని నీ సేవకుడు సంతోషించును.
నా విరోధులు అవమానం ధరించుదురుగాక, తమ సిగ్గునే నిలుపుట అంగి వలె కప్పుకొందురుగాక.
నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను. అనేకుల మధ్యను
నేను ఆయన
నేను ఆయనను స్తుతించెదను.
దరిద్రుని ప్రాణమును విమర్శలకు లోపరచు వాని చేతిలో నుండి అతని రక్షించుటకై అతని కుడి పక్కన నిలిచి ఉన్నాడు.
దరిద్రులను ప్రాణమును విమర్శములు చేతి నుండి అతనిని రక్షించుటకై యెహోవా అతని కుడి ప్రక్కను నిలిచి ఉన్నాడు. చిన్న దేవుని పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును.
ఉత్తర పత్రికలు చదివిన జై గారికి సంఘం తరపున వందనాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు స్తుతి ఆరాధనకి కేటాయించబడింది కాబట్టి ఏ ఒక్కరు కూడా మౌనంగా ఉండకుండా స్తుతి ఆరాధన మనం అందరం చేసుకుందాము.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, జీవగల దేవా, నీకే వేలాది కోట్ల కొలది స్తోత్రములయ్యా. మా దేవా, నీకే వందనములు, స్తోత్రములయ్యా, స్తోత్రములు. సజీవుడమైన దేవా, నీకే వందనములు, స్తోత్రములయ్యా. దేవా, నిన్న నేడు నిరంతరం మాతో ఉన్నవాడా, నీకే వేలాది వందనములు, స్తోత్రములయ్యా, స్తోత్రం ప్రభా. నాయన, ఈ వారం అంతట్లో తండ్రి ప్రభా, మీ రెక్కల చాటున తండ్రి మమ్మల్ని భద్రపరిచావయ్యా, నీకే వేలాది వందనములు, స్తోత్రములయ్యా, స్తోత్రములు ప్రభా. నాయనా, ఈ యొక్క తండ్రి ఎండ తీవ్రత నుంచి ప్రభా నాయనా మమ్మల్ని అందరినీ ప్రభా నాయనా సురక్షితముగా తండ్రి ఎటువంటి ఆపద కలగకుండా ప్రభా యేసయ్యా ప్రభా మమ్మల్ని అందరినీ ప్రభా నాయనా నీ యొక్క తండ్రి హృదయములో తండ్రి నీ యొక్క చాటున నీ యొక్క రెక్కల చాటున ప్రభా నాయనా మమ్మల్ని భద్రపరిచావయ్యా, నీకే వేలాది వందనములు, స్తోత్రములయ్యా, స్తోత్రములు ప్రభా. నైనా తండ్రి ఆరోగ్యమునిచ్చి ప్రభా నైనా ఆయుష్నిచ్చి ప్రభా తండ్రి యేసయ్యా ప్రభా మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచిన దేవా, నీకే వేలాది వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా ప్రభా. నైనా మహోన్నతుడా నీకే వందనములు, జీవగల దేవా నీకే స్తోత్రములు, సర్వశక్తిమంతుడా నీకే వందనములు, సర్వాధికారి నీకే వందనములు, స్తోత్రములు రాజా, స్తోత్రములు దేవా. బేకరుడా నీకే వందనములు, స్తోత్రములయ్యా. నైనా ఈ యొక్క విశ్వాన్ని ప్రభా నైనా ఈ యొక్క సృష్టిని అంతని ప్రభా నైనా సృష్టించిన ఆ యొక్క సృష్టికర్త నీకే వేలాది కోట్ల కొద్ది వందనములు చెల్లిస్తున్నామయ్యా దేవా, స్తోత్రములయ్యా, స్తోత్రములైనా. నైనా మేము పాపం చేత ప్రభా నైనా మేము అనేక దోషముల చేత ప్రభా చచ్చిన వారుగా ఉంటున్నప్పుడు ప్రభా నీ యొక్క ప్రియ కుమారుని తండ్రి యేసయ్య తండ్రి ఈ యొక్క లోకంని పంపించిన దేవా నీకే వేలాది వందనములు, స్తోత్రములయ్యా, స్తోత్రములు ప్రభా. మమ్మల్ని రక్షించుటకు ప్రభా నైనా మమ్మల్ని తండ్రి ప్రభా నైనా ఆ యొక్క నిత్యరాజ్యములు ఉంచుటకు ప్రభా నైనా మీ యొక్క మీ ప్రియ కుమారుని ప్రభా యేసయ్య ప్రభా నైనా విధేయత తండ్రి నైనా ఈ లోకములో ప్రభా చూపించి ఉన్నారు ప్రభా. యేసు నీకే వందనములు, స్తోత్రం తండ్రి. నైనా తన జీవితము ప్రభా నైనా మా కొరకే తండ్రి అర్పించిన విధానం కొరకే తండ్రి నీకు వేలాది వందనములు, స్తోత్రములయ్యా, స్తోత్రం తండ్రి. దేవా తండ్రి ప్రభా తండ్రి మేము మంచి మార్గములో ప్రభా నడువుటకు తండ్రి మేము రక్షింపబడకు తండ్రి ప్రభా అనేక జనములు ప్రభా నాయన మా కొరకు తండ్రి శ్రమ పడ్డ దేవా నీకే వేలాది వందనములు ప్రభా. ఆ యొక్క కలువరి శిలువలో ప్రభా నాయన తండ్రి ఆ యొక్క విలువైన తండ్రి ప్రాణాన్ని ప్రభా విలువైన రక్తాన్ని ప్రభా నాయన మా కొరకు కార్చిన గొప్ప దేవా నీకే వేలాది వందనములు, స్తోత్రములయ్యా, స్తోత్రం. మా గొప్ప రాజా నీకే వందనాలు ప్రభా నాయన. నైనా మీ నుంచి ప్రభా నైనా మేము అనేకమైన తండ్రి విషయాలు నేర్చుకున్న వారంగా తండ్రి మాదిరికల జీవితాలు మాలో ఉంచావయ్యా, నీ ప్రేమను మాపై చూపించావయ్యా ప్రభా యేసయ్యా. నిన్ను పోలి నడుచుకోమన్నావయ్యా, నీకే వేలాది వందనములు, స్తోత్రములయ్యా, స్తోత్రం. మా గొప్ప దేవా నీకే వందనములయ్యా, వందనములు, స్తోత్రములయ్యా, స్తోత్రములు తండ్రి.
ఒంటి నిండా బంగారమున్నను అది నాకు సాటి రాగలదా? ఒంటి నిండా బంగారమున్నను అది నీకు సాటి రాగలదా? బంగారమా యేసయ్యా, నా బంగారమా యేసయ్యా, నీవే నాకు చాలును యేసు, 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 నీవే నాకు చాలును యేసు. మేడ మిద్దెలు ఎన్ని ఉన్నను అవి నీకు సాటి రాగలదా? మేడంతా నీవే యేసయ్యా, నా మేడంతా నీవే యేసయ్యా, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు. కోట్ల కోట్లగా ధనము ఉన్నను అది నీకు సాటి రాగలదా? కోట్ల కోట్లగా ధనము ఉన్నను అది నీకు సాటి రాగలదా? ధనమంతా నీవే యేసయ్యా, ఆ ధనమంతా నీవే యేసయ్యా, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు.
కొండంత బలము ఉన్నను అది నీకు సాటి రాగలదా? కొండంత అది నీకు సాటి రాగలదా? బలమంతా నీవే యేసయ్యా, నా బలమంతా నీవే యేసయ్యా, నీవే నాకు చాలు, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు. అమ్మ నాన్నలు ఎంతకాలమున్నను వారు నీకు సాటిగలరా? అమ్మ నాన్నలు ఎంతకాలమున్నను వారు నీకు సాటి రాగలరా? అమ్మ నాన్న నీవే యేసయ్యా, అమ్మ నాన్న నీవే యేసయ్యా, నీవే నాకు చాలు యేసు, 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 నీవే నాకు చాలు యేసు. బంధువులు ఎందరున్నను వారు నీకు సాటిగలరా? బంధువులందరూ ఎందరున్నను వారు నీకు సాటిగలరా? బంధువుడా యేసయ్యా, నా బంధువుడా యేసయ్యా, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు నీవే నాకు చాలు. స్నేహితులు ఎందరున్నను వారు నీకు సాటి రాగలరా? ఎందరున్నను వారు నీకు సాటి రాగలరా? స్నేహితుడా యేసయ్యా, నా స్నేహితుడా యేసయ్యా, నీవే నాకు చాలు, నీవే నాకు చాలు, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు, నీవే నాకు చాలు. ప్రేమించేవారు ఎందరున్నను వారు నీకు సాటి రాగలరా? ప్రేమించేవారు ఎందరున్నను వారు నీకు సాటి రాగలరా? ప్రేమమయా యేసయ్యా, నా ప్రేమమయా యేసయ్యా, నీవే నాకు చాలు, నీవే నాకు చాలు, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు యేసు, నీవే నాకు చాలు, నీవే నాకు చాలు, నీవే నాకు చాలు. అవునయ్యా, గొప్ప దేవా, నైనా మీరుంటే మాకు చాలయ్యా యేసు. నీకే వేలాది వందనములు, స్తోత్రములయ్యా. నైనా గత సంవత్సరంలో కాకుండా ప్రభా, కొంతకాలంలో ప్రభా యేసయ్య, మా దగ్గర బంగారం ఉన్నా, డబ్బు ఉన్నా ప్రభా, ఎంతమంది స్నేహితులు ఉన్నా ప్రభా, దేవా ఎంతమంది ఉన్నా ప్రభా, నైనా ఆ ఆపద్దినములో ప్రభా నైనా ఏవి మమ్మల్ని రక్షించలేకపోయాయి తండ్రి. మీరు మాత్రమే తండ్రి మమ్మల్ని రక్షించారయ్యా. దేవా నీకే వేలాది వందనములు తండ్రి. నైనా ఏ తెగులు ఏ తండ్రి మా గుడారం చేరకుండా ప్రభా నైనా మమ్మల్ని కాచిన విధానం కొరకు తండ్రి మీకు వేలాది వందనములు, స్తోత్రములయ్యా, స్తోత్రములు తండ్రి. నైనా భౌతికంగా ప్రభా నైనా అమ్మా నాన్న లేకపోయినా ప్రభా మీరే తండ్రి మాకు అమ్మగా నాన్నగా ప్రభా నైనా నీ కౌగిల్లో ప్రభా నైనా మమ్మల్ని కౌగిలించుకున్నావు దేవా తండ్రి, మమ్మల్ని ఓదార్చావు ప్రభా తండ్రి యేసయ్య ప్రభా. నీకే వేలాది వందనములు స్తోత్రములయ్యా ప్రభా. నైనా మేము దుఃఖములో ఉన్నప్పుడు ప్రభా నైనా మా చెంతకు వచ్చి ప్రభా మమ్మల్ని ఓదార్చిన దేవుడు తండ్రి నీకే వందనములు స్తోత్రములయ్యా. నైనా మేము బాధల్లో ఉన్నప్పుడు ప్రభా మాకు ధైర్యాన్ని ఇచ్చావయ్యా దేవా, నీకే వేలాది వందనములు స్తోత్రములయ్యా స్తోత్రం. గొప్ప దేవుడు అయ్యా తండ్రి, శక్తిమంతుడు అయ్యా ప్రభా. నైనా అనాథులుగా మమ్మల్ని ఇడిచిపెట్టకుండా ప్రభా నైనా యేసు మమ్మల్ని ఇట్టి రీతిగా ప్రభా నైనా ఉంచిన రీతిగా కూడా తండ్రి నీకు వేలాది వందనములు స్తోత్రములయ్యా స్తోత్రములు ప్రభా నైనా. నైనా ఎందుకు పనికిరాని మా జీవితాలు ప్రభా నైనా నలుసు కన్నా హీనమైన జీవితాలు ప్రభా అయినప్పటికీ ప్రభా నైనా తండ్రి మీ యొక్క యోగ్యతనిచ్చి ప్రభా నైనా మీ యొక్క ప్రేమనిచ్చి ప్రభా నైనా మమ్మల్ని నడిపిస్తున్నావయ్యా. నీకే వేలాది వందనములు స్తోత్రములయ్యా స్తోత్రములు ప్రభా. దేవా ప్రభా నైనా దేవా నువ్వు గొప్ప దేవుడు అయ్యా ప్రభా. నైనా గత వారంలో ప్రభా యేసయ్య తండ్రి చాలా తండ్రి వాతావరణం తండ్రి వడగాల్పులో ప్రభా నైనా మేమందరము తండ్రి మా యొక్క పనుల్లో మా యొక్క ఉద్యోగాల్లో తండ్రి మేము ఉన్నప్పుడు తండ్రి ఎటువంటి ఆపద కానీ కలగకుండా మమ్మల్ని ఎంతగానో ప్రభా నైనా మీరు ఆదరించారు, మీరు కృప చూపించారయ్యా ప్రభా. నీకు వేలాది వందనములు స్తోత్రములయ్యా స్తోత్రములు తండ్రి. నైనా మేము వడగాల్పులకు తండ్రి లోను కాకుండా ప్రభా నైనా తండ్రి ప్రభా మీ యొక్క చేతులు ప్రభా నైనా మాపై ఉంచవయ్యా దేవా. నీకే వేలాది వందనములు స్తోత్రములయ్యా. నైనా మాకైతే ప్రభా నైనా అన్ని రకముల తండ్రి సౌకర్యం మాకు అందించావు ప్రభా నైనా. నైనా మేము సేద తీర్చడానికి అనేకమైన వస్తువులు ఇచ్చావు ప్రభా. నైనా మాకన్నా ప్రభా ఆ యొక్క రోడ్డు మీద ఆ యొక్క రోడ్డు పక్కన ఉన్నవారు ప్రభా యేసయ్య ఆ యొక్క ఎండని ఎలాగ తట్టుకున్నారు ప్రభా మాకైతే తెలియదు ప్రభా. వాళ్ళకు ఆశ్రయం ఇస్తున్నావయ్యా, వాళ్ళని పోషిస్తున్నావయ్యా. నీకే వేలాది వందనములు స్తోత్రములు ప్రభా, నీకే వందనములు ప్రభా తండ్రి ప్రభా. నైనా అనేక మంది బిడ్డలు ప్రభా వస్త్రహీనులుగా ప్రభా, గృహం లేకుండా ప్రభా తండ్రి తండ్రి ఆహారం లేకుండా ప్రభా అనేక మంది బిడ్డలు ప్రభా యేసయ్య తండ్రి ఉంటున్నారు ప్రభా. వారందరికీ ప్రభా మీరు ఆశ్రయించి తండ్రి నడిపించమని అడుగుచున్నాం ప్రభా. యేసు నీకే వందనములు స్తోత్రములయ్యా స్తోత్రం. మా గొప్ప దేవా నీకే వందనములు ప్రభా. నైనా మాకు శరీరానికి తండ్రి తండ్రి శక్తిని ఇస్తున్నావు ప్రభా, తండ్రి ఆరోగ్యమునిస్తున్నావు ప్రభా. మా యొక్క అవయవాలన్నీ ప్రభా నైనా సక్రమంగా పనిచేయటం తండ్రి మీరు కృప చూపిస్తున్నావయ్యా. దేవా నీకే వేలాది వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా, నీకే వందనములు ప్రభా. నైనా ఈ యొక్క చిన్న స్తుతి ఆరాధన నీ యొక్క పాదాల చెంత పెట్టి ప్రభా నైనా సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాస్టర్
వాక్య భాగం.
ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7, 8. మన మధ్యలో ఉన్న సుధాకర్ మాస్టర్ వచ్చి చదివి వినిపించవలసిందిగా కోరుచున్నాను. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7, 8 వచనములు. మన మధ్యలో ఉన్న సుధాకర్ మాస్టర్ వచ్చి చదివి వినిపించవలసిందిగా కోరుచున్నాను.
ఈ దినమునకే ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యెహోవా గ్రంథము 3వ అధ్యాయము 7, 8 వచనాలు ఈ విధంగా రాయబడి ఉన్నాయి. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉండెదనని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయి మొదలుపెట్టెదను. మీరు యొర్దాను నీళ్ల దరికి వచ్చి యొర్దానుతో నిలువుడని నిబంధన మందసమును మోయ యాజకులకు ఆజ్ఞాపించుము. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
వాక్య భాగము చదివి వినిపించిన సుధాకర్ మేషర్కి సంఘం తరపున వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇప్పుడు సాక్ష్యం చెప్పడానికి సమయం ఇస్తున్నాము. దేవుడు మీ జీవితంలో చేసిన ఆశ్చర్యమైన కార్యాల గురించి ఎవరైనా సాక్ష్య రూపంగా చెప్పాలనుకుంటే ముందుకు వచ్చి సాక్ష్యం చెప్పవలసిందిగా కోరుచున్నాం. లేనట్లయితే స్పెషల్ ప్రేయరు, వృద్ధులు, చిన్నపిల్లలు, వాతావరణం గురించి, వచ్చే నెలలో జరగబోయే ఎలక్షన్ నిమిత్తము ప్రశాంతంగా ఎటువంటి ఆటంకములు లేకుండా.